Hi friends, good morning. ఈరోజు మన టాపిక్ వచ్చేసి నియత విద్య, అనియత విద్య, formal education, non formal education according to విద్యా దృక్పథాలు, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అండి. ఇంకో తెలుగు అకాడమీ బుక్ ఇది, 2023 ఎడిషన్ అండి. నేను మీకు చదివి వినిపిస్తాను. నియత విద్య పరిమిత కాలంలో వయస్సులో నియమానుసారం జరుగు బోధనా ప్రక్రియ. జీవితాంతం జరుగు ప్రక్రియ. పనికి జీవితానికి ముడిపడి ఉంటుంది. ప్రవేశానికి నిర్గమనానికి సమయం నిర్ణయించబడి ఉంటుంది. ప్రవేశం నిర్గమనం సరళం. పునఃప్రవేశానికి వీలుంది. జీవితాంతం అభ్యాసన కొనసాగించవచ్చు. విద్యా లక్ష్యాలు వ్యక్తిగతం కాదు. విద్యా లక్ష్యాలు వ్యక్తి అవసరాలకు అనుకూలం. పరిసరాలు, సామాజిక లక్ష్యాలు, పరస్పర సంబంధ లక్ష్యాలు నిర్ణయిస్తాయి. వృత్తి దృక్పథం వ్యక్తి పెరుగుదల, వికాసం సాధించడానికి ఉపయోగపడుతుంది. బోధించేవాడు అభ్యసించేవానికి అందించేది. విద్యార్థి తనంతట తాను పాఠాలను అన్వేషించి, విశ్లేషించి నేర్చుకునేది. నియత విద్య నిర్ణయించబడిన పాఠ్య ప్రణాళిక విషయం భావనలు. అనియత విద్య పాఠ్య ప్రణాళిక నిర్ణయించబడదు. విద్యార్థి అవసరాలు పాఠ్యాంశాలు నిర్ణయిస్తాయి. నియత విద్య విధేయత తప్పనిసరి. అనియత విద్య స్వేచ్ఛ, ఆత్మసారథ్యం ఇక్కడ ముఖ్యం. నియత విద్యలో పరీక్షలో ఉత్తీర్ణత తప్పడం అన్న విధానాలపైన పనిచేస్తుంది. అనియత విద్య అభ్యాసన సంతృప్తి ఆధారమైనటువంటి విధానం. నియత విద్య యథాతథంగా విద్యా విధానం కొనసాగాలి. అనియత విద్య నియమావళి నుంచి అటు ఇటు పోవచ్చు. అభివృద్ధి అనేది ముఖ్యం. నియత విద్య సామాజిక మార్పులకు లోనై పనిచేస్తుంది. అనియత విద్య సామాజిక మార్పులు ఊహించి మార్చుకోగలదు. ఇదండి అకాడమీ బుక్ ప్రకారం అయితే, ఒకసారి చూసుకోండి. నియత విద్యకు అనియత విద్యకు ఉన్నటువంటి డిఫరెన్స్ అండి ఇది. సో ఒకసారి చూసుకుంటే మంచిది.